నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బరిలో ఉంటున్నారా? వేమిరెడ్డిని పార్టీ అధిష్టానం పట్టించుకుంటుందా? వేమిరెడ్డి విషయంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు క్లారిటీ ఇవ్వటం లేదు? పార్టీ నేతలు ఎందుకు మాట్లాడటం లేదు? నెల్లూరు జిల్లాలో వైసీపీలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వాచ్ the story.
Nellore జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిర్ణయం కోసం పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నారు. ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎటువైపు అన్న విషయంపై కార్యకర్తల్లో ఇప్పటి వరకు ఒక స్పష్టత కనిపించలేదు. గత కొంతకాలంగా వేమిరెడ్డి నెల్లూరు సిటీ అభ్యర్థి ఎంపిక విషయంలో గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ను ఎంపిక చేసే విషయంలో వేమిరెడ్డిని సంప్రదించలేదని, ఈ విషయమై ఆయన కాస్త ఇబ్బంది పడ్డారని, తాను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో తన పరిధిలోని శాసనసభ అభ్యర్థుల ఎంపిక విషయంలో పార్టీ అధినేత తనను సంప్రదించకపోవటం, చరిష్మా లేని అభ్యర్థులను రంగంలోకి దించటం వల్ల ఈ అభ్యర్థుల ప్రభావం తనపై పడుతుందన్న భావనలో రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది. ఆయన ప్రస్తుతం వైసీపీ నాయకులతో కానీ సన్నిహితులతో కానీ టచ్లో లేరు. గత కొంతకాలంగా పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రాజ్యసభ సమావేశాల్లో పాల్గొంటున్నారు. అయితే నెల్లూరు జిల్లా రాజకీయాలపై పార్టీలో ఉన్న అనుమానాలపై ఎలాంటి స్పందన ఆయన నుంచి లేకపోవడంతో అసలు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉంటారా లేదా అన్నది అర్థం కాక అనేక మంది నేతలు ఆరా తీస్తున్నారు. వేమిరెడ్డి అంటే గిట్టని వారు ఈ ఎన్నికల్లో వేమిరెడ్డి పోటీ చేస్తారా? నెల్లూరు సిటీ అభ్యర్థి విషయంలో అనిల్ మాట నెగ్గించుకున్నారు కదా, బీజేపీ టీడీపీ పొత్తు ఉంటే వేమిరెడ్డి వైసీపీ నుంచి ఎలా పోటీ చేస్తారు అన్న అనుమానాలు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల్లో కూడా వ్యక్తమవుతుంది. కొందరు ఎమ్మెల్యేలు ఎంపీ అభ్యర్థి విషయం ఇంకా స్పష్టత రాలేదన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో కొందరు మైండ్ గేమ్ను ప్రారంభించారు. ఈ మైండ్ గేమ్లో నెల్లూరులో వీపీఆర్ పార్టీ మారిపోతున్నారని, తెలుగుదేశం పార్టీలోకి వెళ్లిపోతున్నారని, జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉండబోతున్నారని రకరకాలైన ప్రచారాలు ప్రారంభమైపోయాయి. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రాజకీయాలు మాట్లాడుకునేవారు what about VPR అనే ప్రశ్న వస్తోంది. ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులు చేరిన చోటు కూడా ఇదే చర్చ. ఈ తరుణంలో వీపీఆర్ సన్నిహితులు, అనుచరులు ఈ విషయంపై స్పందించేందుకు ఎవరూ కూడా ముందుకు రావటం లేదు. వీపీఆర్ పోటీపై నెల్లూరు జిల్లాలో పెద్ద సందిగ్ధం ఏర్పడింది. అసలు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు విషయాన్ని ఎందుకు తేల్చలేదు? నెల్లూరుపై సీఎం ఎందుకు స్పష్టత ఇవ్వటం లేదు? ముఖ్యమంత్రి విభజించి పాలించటం వలనే ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయన్న విమర్శలు ఉన్నాయి.
వీపీఆర్ లాంటి వ్యక్తిని వైసీపీ దూరం చేసుకుంటే అసలుకే మోసం వస్తుందని హెచ్చరికలు కూడా వైసీపీ కార్యకర్తల నుంచి ఎదురవుతున్నాయి. ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులు కూడా వేమిరెడ్డిని వైసీపీ వదులుకోవటం ఏంటి అని ప్రశ్నలు వేస్తున్నారు. వీటన్నిటికీ వైసీపీ అధిష్టానం కానీ జిల్లా నాయకత్వం కానీ ఎవరూ సమాధానం చెప్పే పరిస్థితులు కనిపించడం లేదు. నెల్లూరు ప్రజల్లో ఉండే ఇంత సందిగ్ధానికి సమాధానం రావాలంటే పార్టీ అధిష్టానం నోరు విప్పాల్సిందే.